దాదాపు 28 మంది హిందువుల ఊచకోత కోసినటువంటి ఉగ్రవాదులు ఈరోజు భారతదేశంలో వారు చేసినటువంటి దాడి, హిందువులను టార్గెట్ చేసి హిందువులను ఊచకోత కోసి వారి నిజ స్వరూపాన్ని బయటపెట్టినటువంటి ఈ ఉగ్రవాదులు, భార్య పిల్లల ముందు నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపినటువంటి ఈ ఉగ్రవాదుల చర్యలను ఖండిస్తూ, గతంలో ఎన్నడూ చూడని విధంగా కేవలం హిందువులనే టార్గెట్ చేస్తూ ఇంత పెద్ద ఎత్తున ఊచకోత కోసినటువంటి ఆ టెర్రరిస్టులు పాకిస్తాన్కి చెందిన వాళ్ళని గుర్తించినప్పటికీ వారి ఉద్దేశం చాలా స్పష్టమైతా ఉన్నది. ఈ ఉగ్రవాద దాడిని అన్ని పార్టీలు ఏకపక్షంగా దీన్ని ఖండించాల్సిన అవసరం ఉన్నది. యావత్ భారతదేశం ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంకి అండగా నిలబడాల్సినటువంటి సమయం వచ్చింది. ఈరోజు ముఖ్యంగా హిందువులు అర్థం చేసుకొని ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్ని మరి అంచనా వేసుకున్నటువంటి పరిస్థితి వచ్చిందని తెలియజేస్తా ఉన్నాను. గతంలో ఔరంగజేబ్ పాలకులు ఏ రకంగా హిందువుల మీద ఊచకోత కోశారో, గతంలో రజాకర్లు ఈ తెలంగాణ ప్రాంతంలో ఏ రకంగా హిందువుల మీద దాడి చేసి ఇక్కడ ఉన్నటువంటి పిల్లల్ని, మహిళల్ని మానసికంగా హింసించారో, శారీరకంగా హింసించారో, ఏ రకంగా ఊచకోత కోశారో, అదే మాదిరిగా ఈరోజు వీళ్ళు కూడా అదే బాటలో నడుస్తూ ఉన్నారు. దీనంతటికీ గతంలో నెహ్రూ గారు ఆ రోజు మతం పేరు మీద దేశాన్ని విభజన చేసి మరి ముస్లిం పార్టీగా ఆవిర్భవించినటువంటి కాంగ్రెస్ పార్టీ కేవలం హిందువులకు వ్యతిరేకంగా, ముస్లింలకు అనుకూలంగా ఆ రోజు 370 ఆర్టికల్ని తీసుకొచ్చి ఆ రోజు హిందువుల ఊచకోతకు మరి కారణమైనటువంటి నెహ్రూ మరి ఈ రోజు దీనికి సమాధానం ఆ కాంగ్రెస్ పార్టీ చెప్పాలని అడుగుతా ఉన్నాం. మరి 370 ఆర్టికల్ తీసినందుకు ఈ రోజు మీ ఉగ్ర రూపాన్ని చూపిస్తున్నటువంటి మరి మతోన్మాదులకు మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం. భారతీయులందరం కూడా కలిసి కట్టుగా దీన్ని ఖండించడమే కాదు, ఖచ్చితంగా మేమంతా కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వారి వెన్నంటే ఉంటాం, వారికి అండగా ఉంటాం, ఖచ్చితంగా భారతదేశానికి అండగా ఉంటాం. మీరు చేసేటువంటి ఈ చర్యల్ని ఖండిస్తూ ఖచ్చితంగా ఎదుర్కొంటామని తెలియజేస్తా ఉన్నాను. 28 కుటుంబాలకు సానుభూతి తెలియజేయడమే కాకుండా, వారికి ప్రగాఢ సంతాపం తెలియజేయడమే కాకుండా, వందే మాతరం! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!
गोली मारो सालों की!
पाकिस्तान वालों की!
गोली मारो सालों की!
पाकिस्तान वालों की!
मातरम, मातरम!
वंदे मातरम!
मातरम, मातरम!
वंदे मातरम!
माता की
जय! మాతరం, మాతరం! వందే మాతరం! మాతరం, మాతరం! వందే మాతరం!
गोली।
मारो सालों की।
पाकिस्तान वालों की।
गोली मारो सालों की।
पाकिस्तान वालों की।
गोली मारो सालों की।
पाकिस्तान वालों की।
आवाज दो। आवाज दो। आवाज दो। वंदे वंदे वंदे।
पाकिस्तान मुर्दाबाद।
गोली मारो सालों की।
पाकिस्तान वालों के।
ఫ్లెక్సీ, ఫ్లెక్సీ పైకి. Flexi, flexi, flexi.
गोली मारो सालों की। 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 भारत माता की। भारत माता की।
మాతరం, మాతరం! మాతరం, మాతరం!
కాశ్మీర్లో మరణించిన హిందూ యాత్రికుల ఆత్మకు శాంతి చేకూరాలని నిర్మల్ జిల్లా కేంద్రంలోని మినీ ట్యాంక్ బండ్ అంబేద్కర్ చౌక్ నుండి ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది.